మహేశ్వర.
ఆహా మహేశ్వర, నే ఇష్టముతో నీకు భిక్షము పెట్టెదను, నన్ను గైకొను స్వామి.
ఓం భోలా శంకర భగవానికి. ఓం భోలా శంకర భగవానికి. సీతా నా వెంట నడువు చింతయేలనే బాల,
సీతానాయంట నడువు చింతయేలనే బాల,
చింతయేలనే బాల,
చింతయేలనే బాల,
వింతైన రథములెక్కు ఇంటిలో నీపుడు బాల,
ఇంతైనా రథములకు ఇంటిలో ఇప్పుడు బాల,
ఆ ఇంటిలో నిపుడు బాల,
ఇంటిలో ఇప్పుడు బాల,
సీతా నా వెంట నడువు చింతయేలనే బాల.
సీతానాయంట నడువు చింతయేలనే బాల.
ఓం భోలా శంకర భగవానికి.
జై
హే సీత, ఏ సీత, ఈ ప్రళయకాల రుద్రుడే, ఈ ప్రళయకాల రుద్రుడే నిన్ను ఏరి కోరి ఎంచుకున్నాడు సీత. ఆ నీ మదిలోని చింతలన్నీ పటాపంచలు చేసి చిన్మయత్వం చిన్మయత్వంతో నన్ను సేవించు సీత. అదిగో సువర్ణ ఖచ్చిత శోభితమైన విహంగ వీచనము ఎక్కము మనము.
ఒరే రావణ, నువ్వు మారు వేషం వచ్చి నన్ను మోసం చేసేటివి కదా. జయ సీతారామచంద్ర భగవానికి.
జై.
ఓరి రావణ, నన్ను ముట్టరాదురా, ముట్టినంతలోను నీకు శాపమిత్తురా.
ఓరి రావణ నన్ను ముట్టరాదురా, ముట్టినంతలోన
నిర్వహించు కార్యమిప్పుడు నెకిలా జగదీశ్వరా.
నిర్వహించు కార్యము మిథిలా జగదీశ్వర,
మరువక మదిలో నిన్ను స్మరింతు నాయక.
మరువక మదిలో నిన్ను స్మరింతును నాయక.
శ్రీ లక్ష్మీ నాయక శ్రిత జన పరిపాలక.
శ్రీ లక్ష్మీనాయక జన పరిపాలక,
అండా పిండాండంబుల నిండిన దొరకూరి పురమందు వెలసిన
ధరణి శ్రీ కల్పపురి పురమందు వెలసిన,
పురమందు వెలసిన
పురమందు వెలసిన.
పోనీరా అయిపోయింది. పోకు పోకు రావణ పొందుగా నిటు నిలువరా,
పోకు పోకు రావణ పొందుగా ఇటు నిలువరా,
పొందుగా నిటు నిలువరా.
పొందుగా ఇటు నిలువరా.
కేక వేసి నిన్నిప్పుడు ఆకాశమునకెగురవేయుదును.
కేకవేసి నిన్నిప్పుడు ఆకాశమునకెగురవేతు,
ఆకాశమునకెగురవేతు.
ఆకాశమునకెగురవేతు.
ఒరే రావణ, నిలువము, నన్ను జయించి కదా సీతాదేవిని కొనిపోయేదవు. రము.
ఓం భోళాశంకర భగవానికి. పక్షి రాజవిన నిన్ను పట్టి దుంకు క్షణమున. ఏ పక్షి రాజవిన నిన్ను పట్టి దుంకు క్షణమున. ఏ చిత్తముగా నిన్ను నేను గట్టిగాను.
అదే దూరం ఉండి.
ఏ ఓం భోళాశంకర భగవానికి. రే పక్షి, నా యొక్క రథమును కట్టు తొలగుము, లేదా నిన్నిప్పుడే నా గదాఘాతం చేసి సంహరించదగాక.
బలుడ వంచు నాతో నువ్వు బలుకుతుంటి వేలరా. ఇంకోటి
పలుకుతుంటివే
బలుకుతుంటి వేలరా.
పలుకుతుంటివే నిలువరవని
నిర్వరవరి నీచ కర్మ దాచుకొని తల్లిదండ్రుల
తలుసుకొని తల్లిదండ్రుల
దలచుకొని తల్లిదండ్రుల.
తలుసుకొని తల్లిదండ్రుల.
ఒరే రావణ, నీ తల్లిదండ్రులను దలంచుకొనుము.
ఓం భోళాశంకర భగవాన్. పక్షి రాజ నిన్ను పట్టి రెక్కలిరుగా కొట్టెదను.
నిన్ను పట్టి రెక్కలు
ఏ చిత్తముగా నిన్ను నేను గట్టిగాను పెట్టెదను.
నిన్ను నేను గట్టిగా అనుకుంటాను.
ఏ పక్షి రాజ నిన్ను పట్టి రెక్కలిరుగా కొట్టెదను.
పక్షిరాజ నిన్ను నేను రెక్కలు.
ఓం భోళాశంకర భగవానికి. ఒరే నీ మదంధకారం ఏ నా రథం కడ్డం వస్తే ఇదే అన్న కరమ. నా చెలిమితో నీకు అంతా గంధర్వాది కన్యలు తానై తాను వచ్చి ఈ రావణాసురుని కౌగిలిలో వాలారు. ఒక్క మానవ కాంత, ఒక్క మానవ కాంత ఇంత పెట్టు చేయగయా. అయినా అయినా ఇది కొత్త క్రీడా విధానమే కావచ్చును. అయినా సీత మనసు పడని మగువ మాకు చేదు సీత, చేదు. ఏ సీత, నీకు పన్నెండు పున్నముల గడిపిస్తున్నాను. ఆ గడువు లోపల మారి నా దారికి వస్తే ఈ లంకాపురికి పట్టపురాణి అవుతావు. ఆ లేనిచో లేనిచో ఆ మాట నాతో చెప్పించకు సీత, నాతో చెప్పించకు. ఒరే రాక్షసులారా, ఈమె మీకు కాబోయే పట్టం మహిషి. ఈమెకు ఏ సపర్యాలు తోచకుండా తక్కువ కాకుండా చూడండి.
అయ్యా మీ మాట ప్రకారం.
ఈమె మనసును వెన్న వెన్న కరిగించినట్టు కరిగించుడు. శివ శివ శంకర కావగరా దేలరా, శివ శివ శంకర
కావగరాదేలరా శివ శివ శంకర.
కావగరా దేలరా, బ్రోవగరా దేలరా.